అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి దేవుడు మార్చి మాసంలోనికి మనందరినీ క్షేమంగా నడిపించినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన మనం మహిమపరచుకుందాం. ఈ సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ విధంగా ప్రభువా నీ నామాన్ని స్తుతించుకునే కృపను దయను మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. గత మాసం అంతా తండ్రి మా అందరినీ నీ కృపా హస్తాల కింద ప్రభువా మమ్మల్ని దాచిపెట్టినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఈ యొక్క మొదటి పరిశుద్ధ దినంలోనికి మా అందరినీ నడిపించిన విధానాన్ని బట్టి ప్రభు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. చక్కని పాటల ద్వారా, ఆరాధన ద్వారా నీ నామాన్ని స్తుతించుకున్నాం, ఘనపరుచుకున్నాం ప్రభు. తీసుకొచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో తండ్రి మేము వాక్యాన్ని వినబోతుండగా ప్రతి ఒక్క మాట ద్వారా తండ్రి మీ బిడ్డలతో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను తండ్రి. ఎందుకు పనికిరాని నన్ను ప్రభు నీ సన్నిధిలో నిలబెట్టుకున్నందుకు ప్రభు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్క మాట ద్వారా ఈ బిడ్డల హృదయాన్ని మీరు తాకమని వేడుకుంటున్నాం ప్రభు. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరపెట్టి మీ సన్నిధికి నడిపించమని వేడుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. కాబట్టి ఈరోజు మనం ఒక అద్భుతమైన సందేశాన్ని మనం వినబోతున్నాం. కాబట్టి ఈ రోజుల్లో మనం చూసుకుంటూ ఉంటుంటే మనం ఈ యొక్క జీవిత ప్రయాణంలో మనకి ఇష్టమైనవి ఉంటాయి, అలాగే ఇష్టం లేనివి కూడా మన యొక్క జీవితంలో ఉంటాయి. కాబట్టి ఒక దారి ఇష్టము, ఇంకో దారి ఇష్టం లేదు. ఆ దారి ఏమి ఎక్కువగా ఇష్టపడము, దేవుని దారిని మనం ఎక్కువగా ఇష్టపడకుండా ఉంటాం, నిర్లక్ష్యంగా మనం ఉంటా ఉంటాం, ఆ దారిని మనం ఇష్టపడము అవునా కదండి. కానీ ఈ యొక్క జీవితంలో కొన్నిసార్లు మనుషులను మనం ఇష్టపడము, కొన్నిటిని అసహ్యించుకుంటాము, కొన్నిటిని మనము అసహ్యించుకోము కదండి. మనుషుల్ని కొన్నాళ్ళు ఇష్టపడతాము, కొన్నాళ్ళు ఏదన్నా భేదం రాగానే ఏం చేస్తూ ఉంటాం, వాళ్ళని అసహ్యించుకుంటాము. మన ఇద్దరి మధ్యలో ఉన్న బాండింగ్ను కూడా ఎప్పుడైతే ఒక భేదం వస్తుందో వెంటనే ఏం చేస్తాం, కట్ చేసుకుంటా ఉంటాం. కాబట్టి జీవితంలో కొన్నిటిని అసహించుకుంటాం, బట్టలను అసహించుకుంటాం, ఇంకా కొన్ని ఇష్టం లేని కలర్స్ ఉంటా ఉంటాయి. కొంతమందికి నలుపు రంగు అంటే ఇష్టం ఉండదు, కొంతమందికి తెలుపు రంగు అంటే ఇష్టం ఉండదు. కాబట్టి కొన్నిటిని అసహించుకుంటాము, కొన్నిటిని ఏం చేయము, ఇష్టపడతా ఉంటాం. కాబట్టి ఈరోజు మనము ఏమి నేను చెప్పాలనుకుంటున్నానంటే ఒక మంచి దానిని మనం అసహించుకుంటున్నాం. ఈ యొక్క జీవితంలో ఒక మంచి దానిని మనం అసహించుకుంటున్నాం. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి 8వ అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము 21, 22 వచనాలు చదువుకుందాం. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనం మానుకొని మారు మనసు పొంది ప్రభువును వేడుకొనుము. ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును. చాలండి. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో మనము గారడి సీమోన్ను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఈయన ఒక దైవజనులు ఆయనకి ఏం చెప్తా ఉన్నారంటే, నీ హృదయము సరిగ్గా లేదు. ఆయన ఏం కొనాలనుకున్నాడు? అక్కడ దైవజనులు ఏం చేస్తూ ఉన్నారు? గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నారు, అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉన్న సమయంలో ఆ యొక్క వరాన్ని ఈయన ఏం చేయాలనుకున్నాడంటే కొనాలి అనుకున్నాడు. మన కోటి రూపాయలు ఇచ్చినా అవి మనకు రావు. ఆయన ఏం చేస్తున్నాడు? దేవుని గురించి సరిగ్గా తెలీదు, అసలు దేవుడు అంటే తెలియదు ఆయనకి. కానీ ఏమనుకున్నాడు? అదొక వస్తువు, అది నాకు చాలా ఇంపార్టెంట్. దేనికి ఉపయోగించాలనుకున్నాడు? ఈయన మెప్పు కోసము ఆయన ఏం చేయాలనుకున్నాడంటే కొనాలి అని అనుకున్నాడు. ఇక్కడ కొనాలి అనుకున్న తర్వాత ఆయనకి సరిగ్గా దేవుడు అనేవాడు తెలిస్తే నాకు కూడా ఇలాంటి వరం ఉంటే బాగుండు, నేను దేవుని కోసం వాడతాననే మనసు ఆయనలో ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆ యొక్క వరాన్ని ఆయనలోకి పెట్టేవాడు. కాబట్టి ఈయన ఏం చేశాడంటే కొనాలి అని అనుకున్నాడు. ఆ యొక్క దైవజనుల ద్వారా ఏమి ఆయన విన్నాడంటే, నీ హృదయము సరిగ్గా లేదు, నీ హృదయాన్ని మార్చుకో, మారు మనసు పొందు అని మనం వింటూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఆయనకి ఏం నచ్చలేదు? మారు మనసు పొందు అనే మాట నచ్చలేదు. అదేం మాట? మంచి మాట, చెడు మాట? అదే మాట మంచి మాట. కానీ ఆయనకి ఏం అవ్వలేదు, అది నచ్చలేదు. ఆ యొక్క మాట ఆయనకు నచ్చలేదు. నచ్చకపోయేసరికి అదేదో మీరే ప్రభువుని వేడుకొనండి అనేసాడు. కాబట్టి ఆయనకి ఏం నచ్చలేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని మాట నచ్చలేదు, దేవుని హృదయంలోకి ఆహ్వానించాలని మనసు ఆయనకి లేదు. తర్వాత దేవుని యొక్క వరాన్ని మాత్రం దేవుడు కావాలని కోరుకోవట్లేదు, కానీ దేవుడిచ్చే వరాలు మాత్రం కావాలని ఆయన కోరుకున్నాడు. కాబట్టి ఈ రోజుల్లో మనం కూడా దేవుణ్ణి కోరట్లేదు, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదాలన్నింటినీ మనము కోరుకుంటూ ఉన్నాం. ఇంకో వాక్యం పక్కనే మనం చదువుకుందాం. అపోస్తల కార్యాల గ్రంథము 8వ అధ్యాయము 36వ వచనం చదువుకుందాం. 36వ వచనం, వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. చదవండి. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుడు దేవుని కుమారుడని విశ్వసించున్నాని అని ఉత్తరం ఇచ్చాను. చాలండి. ఇక్కడ మరొక వ్యక్తిని మనం చూస్తా ఉన్నాం, ఆయన నపుంసకుడు. అయితే ఈయన మారు మనసు పొందాలని ముందే సిద్ధపాటు కలిగి ఉన్నాడు. అలాగే ఫిలిప్పుతో ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈయన రథంలో ఎక్కాడు. ఎక్కిన తర్వాత ఇద్దరు వస్తానే ఉన్నారు. ఈయన బాప్తీసం తీసుకోవాలి, ఈయన మారు మనసు పొందాలి అన్న మనసు ఈయన కూడా తెలుసు. ఎవరికి? ఫిలిప్పుకు తెలుసు. అక్కడ ఏం చెప్తున్నాడు? 36వ వచనంలో, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసం ఇచ్చుటకు ఆటంకమేమి? అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. అక్కడ ముందుగానే ఏం చెప్పాడు ఆయన? బాప్తీసము నేను తీసుకుంటాను, నా హృదయము దేవుణ్ణి అంగీకరించింది అని ఎవరికి తెలుసు? ముందే ఫిలిప్పుకు తెలుసు. తర్వాత ఈ ఫిలిప్పు ఏమంటున్నాడంటే, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పాను. ఇక్కడ ఒక మాట ఉంది, నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల, విశ్వసించిన ఎడల ఏంటున్నారు అందరూ? ఇక్కడ ఏముంది? విశ్వసించిన ఎడల. ఇందాక చదువుకున్న వాక్య భాగంలో ఆ దైవజనులు ఇక్కడ ఈ గారడి సీమోనికి ఏం చెప్పారు? నువ్వు మారు మనసు పొందితే. ఇక్కడ ఏం చెప్తున్నారు? నువ్వు దేవుణ్ణి పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల. గారడి సీమోనికి ఏం చెప్పారు చెప్పండి? గారడి సీమోనికి ఏం చెప్పారు? మారు మనసు పొందిన ఎడల. ఇక్కడ ఏం చెప్తున్నారు? పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల. ఇక్కడ రెండు మాటలు మనం చూస్తాం. అక్కడేమో మారు మనసు పొందిన ఎడల, ఇక్కడ దేవుణ్ణి విశ్వసించిన ఎడల. ఆయన ఏం చేశాడు? గారడి సీమోను అంగీకరించలేదు. ఇక్కడ నపుంసకుడు ఏం చేశాడు? అంగీకరించాడు. ఈయన హృదయము ఎలా ఉంది, ఆయన హృదయం ఎలా ఉంది? అర్థమైందా నేను చెప్పింది? గారడి సీమోనేమో ఆయన హృదయం సరిగ్గా లేదు అని చెప్పిన మాటను అంగీకరించలేదు. ఇక్కడ నపుంసకుడు ఏం చేశాడు? ఆయన హృదయాన్ని యాక్సెప్ట్ చేశాడు. దేవునిలో ఉంచుకోవాలి నేను, నా హృదయాన్ని దేవుణ్ణి నేను సొంత రక్షకునిగా అంగీకరించిన విషయము దైవజనుని అయిన ఫిలిప్పుకు తెలుసు. తెలిసినా కానీ ఆయన ఏమన్నాడంటే, నీ హృదయము, నీ పూర్ణ హృదయము విశ్వసించిన ఎడల నువ్వు తీసుకోవచ్చు. ఆ మాటను ఎలా తీసుకున్నాడు? మంచిగా రిసీవ్ చేసుకున్నాడు. గారడీ సిమోన్ ఏం చేశాడంటే ఆ యొక్క మంచి మాటను రిసీవ్ చేసుకోలేకుండా ఉన్నాడు. ఇక్కడ ఎవరిని చూస్తున్నాం? నపుంసకుని చూస్తున్నాం. నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల అనే మాటను చూస్తున్నాం. ఆ రోజు అక్కడ ఆయన ఏం చేశాడంటే ఒక మంచి మాటను అంగీకరించలే, ఒక మంచి మాటను ఏం చేసుకున్నాడు? అసహించుకున్నాడు. ఇక్కడ నపుంసకుడు ఏం చేశాడు? తన హృదయంలో దేవుణ్ణి యాక్సెప్ట్ చేశాడని ఫిలిప్పుకు తెలుసు. కానీ ఈయన ఏం చేశాడంటే అక్కడ మంచి మాటను రిసీవ్ చేసుకొని మౌనంగా ఉన్నాడు. అది భక్తి కలిగిన వారిలో ఉండాల్సిన లక్షణం, అవునా కదండి? ఇంకా దేవుని వాక్యాన్ని చేదరించుకునే వారు కూడా ఉన్నారు, అసహించుకునే వారిలాగా ఉన్నాం. ఇంకా ఈ యొక్క గారడీ సీమోన్లాగా దేవుని వాక్యాన్ని అంగీకరించలేని స్థితిలో మనం ఉంటున్నాం. కాబట్టి మనం దేనికోసం తాపత్రయపడుతున్నాం? దేనికోసం ఇంకా మనం ఆశలు పెట్టుకొని బ్రతుకుతున్నాం? మన యొక్క జీవితాలు ఎలా ఉండాలంటే ఇతరులకు మాదిరికరంగా మన యొక్క జీవితాలు ఉండాలి. కాబట్టి ఈరోజు మనం దేనికోసం తాపత్రయపడుతున్నాం? దేనికోసం మనం ముందు అడుగు వేయలేకపోతున్నాం? దేనికోసం, ఏ ఆశ కోసం మనం దేవుని దూరంగా పెట్టుకుంటున్నాం? పరలోకమే నా అంతఃపురం చేరాలనే తాపత్రయం, పొలంలో ఉండాలనే నా తాపత్రయం. కాబట్టి మనం ఇంకా దేవుని మాటను అసహించుకునే స్థితిలో మనము ఉంటున్నాం. ఒక మాట ఉంది, మరల మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 50వ అధ్యాయము ఈ మాటను మనం అందరం చదవాలి ఖచ్చితంగా. కీర్తనల గ్రంథము 50వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. భక్తిహీనులతో ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలు వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించదమేమి? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. చాలండి, ఇక్కడ లాస్ట్ వర్డ్ ఏం చదువుకున్నాం? దిద్దుబాటు నీకు అసహ్యం కదా. అందరం చెప్పండి వర్డ్, దిద్దుబాటు నీకు అసహ్యం కదా. వెళ్ళిందా బుర్రలోకి? వెళ్ళిందా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. భక్తిహీనులకు దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అలాగే 17వ వచనంలో ఏం చదువుతున్నాం? దిద్దుబాటు నీకు అసహ్యము కదా. ఎవరికి ఈ మాట అంట? ఎవరికి చెప్పండి? భక్తిహీనులకు. భక్తిహీనులకు దేవుడు ఏం చెప్తున్నాడు? దిద్దుబాటు నీకు అసహ్యం కదా. ఇప్పుడు మనం ఇందాక ఇద్దరం చెప్పుకున్నాం మనం. ఇప్పుడు మనం గారడీ సీమోన్ లాగా ఉన్నామా, నపుంసకులాగా ఉన్నామా? ఇందాక చెప్పిన 2 స్టోరీస్ గుర్తున్నాయా? గుర్తున్నాయా? గారడీ సీమోను, ఇంకోటి నపుంసకుడు. ఆయన ఆ యొక్క గారడీ సీమోను ఏం చేశాడు? మారు మనసు పొందితే అనే వాడిని అసహించుకున్నాడు. ఇక్కడ నపుంసకుడు ఏం చేశాడు? నీవు పూర్ణ మనసుతో విశ్వసించిన ఎడల అనే మాటను ఆయన అసహించుకోలేదు. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? భక్తిహీనులకి దేవుడు సరిదిద్దుకో అనే మాట చెప్తున్నాడు. కానీ ఈ యొక్క దిద్దుబాటును మనం ఏం చేస్తూ ఉన్నామంటే ఆ దిద్దుబాటు అనే మాటను అసహించుకునే విధంగా మనం ఉన్నాం. ఈరోజు మనం ఎలా ఉంటున్నాం? ఇతరులకు మాదిరిగా ఉండాల్సిన మన జీవితాలు ఎలా మారిపోతున్నాయి? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నా కట్టడాలను వివరించుటకు నీకేం పని? ఎందుకు చెప్తున్నారు? దిద్దుబాటు నీకు అసహ్యం కదా. ఈ దిద్దుబాటును మనం సరిగ్గా చేసుకోలేకపోతే, ఈ దిద్దుబాటు అనే మాటను మనం అసహించుకుంటే మనము మన దేవుని యొక్క కట్టడాలను వివరించడానికి మనకు అవకాశం అనేది లేదు. మనం ఎప్పుడైతే సరి చేసుకుంటామో, ఎప్పుడైతే దేవుడు మనకు ఆజ్ఞాపించిన ఈ యొక్క ఆజ్ఞలను మనం సరిగ్గా వాటిని నిర్వర్తిస్తామో, దేవుని యొక్క కట్టడలను అంగీకరించడానికి, వివరించడానికి మనకు చక్కని అవకాశాన్ని దేవుడు మనకు ఇస్తారంట. మనం ఈ దిద్దుబాటుని అసహించుకుంటే మన యొక్క జీవితం ఎలా అయిపోద్ది? గారడి సీమోన్ లాగా మారిపోద్ది. ఏ మంచి మాటను మనం రిసీవ్ చేసుకోకుండా ఉంటున్నాం. పనులకి ఎక్కువగా సమయం ఇచ్చింది, దేవుని యొక్క సమయాన్ని ఆమె దొంగలించినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు భక్తి గలవారంగా ఉన్నామా? ఈ యొక్క దిద్దుబాటును ఇంకా అసహించుకునే వారిగా మనం భక్తిహీనులుగానే మనం బ్రతుకుతున్నామా? కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఇంకా మనం కిందకు చదువుతుంటే అక్కడ ఒక మాట ఉంటుంది, నీవు నా మాటలను వెనక తీసేసుకుంటున్నావు, ఇంకా వ్యభిచారులతో సాంగత్యం, ఇంకా నాలుక కపటము కల్పించుచున్నది, సహోదరుల మీద కొండెములు చెప్పుచున్నావు. ఈ యొక్క లక్షణాలు ఏమైతే ఉన్నాయంటే మనం అంట దేవుని యొక్క మాటను వెనక తీసుకుంటున్నామంట, దేవుని యొక్క వాక్యాన్ని మనసులోకి తీసుకోవట్లా. కాబట్టి మనం ఇంకా దేవుని యొక్క మాటను అంగీకరించలేని స్థితిలో ఉంటున్నాం. ఇంకా సరిదిద్దుకోవచ్చులే, ఇంకా సమయం ఉంది కదా, ఇంకా చాలా వయసు ఉంది కదా, ఇంకా నాకు 40 ఏళ్ళే, ఇంకా 60 ఏళ్ళే, ఇంకా 50 ఏళ్ళే అనుకుంటున్నాం మేము. కానీ ఈరోజు నేను చెప్తాను ఏంటంటే, మనకు రేపు అనేది మనది కాదు, రేపటి రోజు అనేది మనది కాదు, ఈ క్షణమే మనది. రేపు వచ్చే క్షణం కూడా మనది కాదు. కాబట్టి ఈ యొక్క క్షణమే మనం దేవునికి ఏ విషయాల్లో మనం దూరంగా ఉంటున్నామో ఆ యొక్క విషయాలన్నింటిలో మనం ఏం చేయాలంటే దిద్దుబాటు అనే దాన్ని మనం అసహించుకోకుండా ఆ యొక్క మంచి మాటను మనము రిసీవ్ చేసుకుంటా ఉండాలి. ఎప్పుడైతే నీకు మంచి చెప్తున్నప్పుడు, మంచి మాట నీకు చెప్తున్నప్పుడు దాన్ని అసహించుకోకుండా మనసులోకి నువ్వు తీసుకొని దాన్ని అంగీకరిస్తే నువ్వు నిజంగా భక్తి గల వ్యక్తివి. ఎప్పుడైతే నువ్వు ఆ యొక్క మాటను అసహించుకుంటావో అప్పుడే అర్థమైపోద్ది నువ్వు భక్తి లేని దానివి అని అర్థమైపోద్ది. కాబట్టి ఈరోజు నువ్వు సరిదిద్దుకో, సరి చేసుకో, దిద్దుబాటు చేసుకో అనే మాట నువ్వు అసహించుకుంటున్నావేమో, కానీ కొన్ని దినాల తర్వాత నీకు అర్థమయ్యేది ఏంటంటే, ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఏమనుకుంటావంటే నేను పాపంలో చేస్తున్నా బాగానే ఉన్నాను కదా, త్రాగుతున్నా నేను బాగానే ఉన్నాను కదా, అన్ని పనులు చేసుకొని ఎప్పుడు పడితే అప్పుడు ప్రార్థనలు మానేసిన బాగానే ఉంటున్నాను కదా, ఇంకా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నారు, ప్రతి ఒక్క విషయంలో దేవుడు నన్ను గెలిపిస్తూ వస్తున్నారు, ఇంకా పొలం పంటలు అన్ని క్షేమంగా దేవుడు నడిపించుకుంటూ వస్తున్నారు కదా అని మనం ఈరోజు అనుకోవచ్చు. Wait, wait, wait and see. ఎందుకంటే ఒకరోజు మనసులో ఉన్న బాధను దిగమింగుకోలేనంత పరిస్థితుల్లోకి మనము వెళ్ళిపోతాం. That is not our day. ఆ రోజు మనది కాదు. ఎప్పుడైతే ఆ యొక్క బాధ మనసులోకి వచ్చిందో ఆ యొక్క బాధను దేవుడు మాత్రమే తీయగలరు. ఆ రోజు మనము ఇంకా దేవుని దగ్గర కంపల్సరీ మనం రావాల్సిందే. వచ్చిన రోజునే ఆ యొక్క బాధను దేవుడు తీసేస్తాడు. కాబట్టి ఇంకా అసహించుకుంటున్నామేమో, దేవుని యొక్క మాటను అసహించుకునే స్థితిలో ఉంటున్నామేమో, దిద్దుబాటును అసహించుకుంటున్నామేమో. మనం చెప్పానండి మీకు, ఎన్ని సంవత్సరాలు మన ముందు ఉన్నాయని, ఎన్ని జీవితాలు మన ముందున్నాయని ఇంకా మనం గర్వంగా బ్రతుకుతున్నాం, ఎన్ని యొక్క జీవితాలు దేవుడు మనకిచ్చారని ఇంకా నిర్లక్ష్యంగా బ్రతుకుతున్నాం అని మనం చెప్పుకున్నాం. అక్షయమైన కిరీటాన్ని మనం పొందుకోవాలి. దేవుడు ఈ యొక్క పందెం అనే, ఈ యొక్క జీవితం అనేది ఒక పందెం అవునా కదండి? జీవితం ఒక పందెమా? ఇంకోటి ఏమైనా ఉందా మనకి? దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి చేర్చేటప్పుడు నువ్వు ఎన్ని అంట్లు కడిగావమ్మా, ఎన్ని బట్టలు ఉతికావు, ఎంత పొలం పండించావు అని ఈ క్వశ్చన్లు అడగరు. నువ్వు నా కోసం ఎంత బ్రతికావు, ఎంత నమ్మకంగా బ్రతికావు, నీ ద్వారా నీకు ఇచ్చిన సాక్ష్యాల ద్వారా ఎంతమందిని నా వైపు త్రిప్పావు అని క్వశ్చన్లు అడుగుతారు. సమాధానం ఉందా? నువ్వు మంచి టాలెంట్ అనుకోవచ్చు ఈ లోకాన్ని వరకే, అహీతోపెలు వంటి ఆలోచనలు, ప్లాన్స్ మనం వేయగలమేమో. కానీ దేవుడు ఒక మాట చెప్తా ఉన్నారు ఏంటంటే, దేవుని కన్నా కొంచెం తక్కువ వానిగా మనల్ని చేశారంట, కొంచెం తక్కువ వానిగా మనం చేశారంట. కాబట్టి ఆ కొంచెం కంటే ఎవరు ఎక్కువగా ఉన్నారు? దేవుడు మనకంటే ఎక్కువ జ్ఞానం కలిగి ఉన్నారు. దేవుడు నేను పలానా సమాధానం నేను కరెక్ట్గా నేను చెప్పగలను, దేవుడు అడిగిన ప్రతి ఒక్క సమాధానం, ప్రతి ఒక్క క్వశ్చన్కి నేను కరెక్ట్గా సమాధానం నేను చెప్పగలను అని నువ్వు అనుకుంటున్నామేమో. కానీ ఆ రోజు దేవుడు దిమ్మ తిరిగే సమాధానం మనకిస్తే మనం ఎక్కడ ఉంటాం? నరకంలో ఉంటాం. ఈ లోకంలో మనము దేవుని యొక్క మాటను, ఈ యొక్క దిద్దుబాటు మాటలు మనం అసహించుకుంటే పరలోక రాజ్యానికి చేర్చడానికి దేవుడు మనల్ని అసహించుకుంటారు.
ఆ రోజు అసహించుకుంటే నీకు ఇంకో దారుందా? దారుందా? ఇంకోటి ఉందా? లేదు. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నప్పుడు ఈ యొక్క జీవితం అనే పందాన్ని దేవుడు మన ముందు ఉంచారు. పరిగెత్తుకుంటూ వెళ్ళటమే, విశ్వాస జీవితంలో పరిగెత్తుకుంటూ వెళ్ళటమే. ఒకవేళ మధ్యలో మనం ఆపేస్తే మనం ఏం పొందుకోలేము? ఆ యొక్క అక్షయమైన కిరీటాన్ని మనము పొందుకోలేము. కాబట్టి ఇంకా మనం భక్తి కలిగిన వారిలాగా అనుకుంటున్నామేమో, కానీ ఇంకా భక్తి లేని వారిగానే మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు సంస్కారం అండి, బలారాధనలో పాల్గొంటున్నాం. కాబట్టి మనము సరిదిద్దుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ యొక్క 2025 సంవత్సరంలో 2 మాసాలు గడిచిపోయినాయి, ఇంకా నాలో ఏం తప్పులు ఉన్నాయి, ఇంకా నేను ఏ మాటను అంగీకరించలేని స్థితిలో ఉంటున్నాను, ఏ మాటను నేను రిసీవ్ చేసుకోవట్లేదు, ఎన్ని ప్రార్థనలు మానేశాను, ప్రార్థనకు వచ్చి నేను ఎలా ఉంటున్నాను, సరిగ్గా నీ వాక్యం వింటున్నానా, సరిగ్గా ఈ యొక్క మాటలు నేను నా మైండ్లోకి ఎక్కించుకుంటున్నానా అని మనం ఎప్పటికప్పుడు పరిశీలన మనము చేసుకుంటూ ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది, దేవుని యొక్క ధర్మశాస్త్రము ఆ విననొల్లని వాడు వాని యొక్క ప్రార్థన హేయమంట. ధర్మశాస్త్రం చెప్తున్నప్పుడు ఈ యొక్క ధర్మశాస్త్రం అంటే ఏంటి? బైబిల్. ఈ యొక్క మాటలు మనకు చెప్తా ఉన్నప్పుడు వాటిని వినకుండా తొలగించు వారి ప్రార్థనలు హేయమంట. ఇవి వినకుండా మనం ఎన్ని ప్రార్థనలు చేసినా అవేమవ్వు, దేవుని దగ్గరికి వెళ్ళమంట. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని విని దాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకుంటామో ఎక్కడికి వెళ్తామో? దేవుని రాజ్యానికి వెళ్తాము. అలాగే ఆ యొక్క ప్రార్థన కూడా దేవుడు వాల్యూ ఇచ్చి దేవుడు మన యొక్క ప్రార్థనలు దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి ఇంకా ఎలా ఉంటున్నాం? భక్తి కలిగిన వారిలాగా ఉంటున్నామా? భక్తి లేని వారిలాగా మనం ఉంటున్నామా? ఈ యొక్క దిద్దుబాటు మాటలను అసహించుకునే విధంగా మనం ఉంటున్నామా? ఈరోజు నువ్వు అసహించుకుంటే దేవుడు మన పరలోక రాజ్యంలోకి చేర్చలేరు. ఈరోజు మనం ప్రార్థన చేసుకున్నాం, ప్రభువా ఈ యొక్క మార్చి మాసాన్ని మాకు దయా కిరీటంగా మాకు ఇచ్చావు, మొదటి పరిశుద్ధ దినంలో కూర్చునే భాగ్యాన్ని మాకు ఇచ్చావు, ఈ యొక్క మాటలను మేము వినే భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ఇంకా ఎలా ఉన్నాను నేను? సరిదిద్దుకునే లెవెల్లోనే ఉన్నాను? నా యొక్క జీవితం ఇంకా మాదిరికరంగా ఉందా? నా యొక్క మాటలు ఎలా ఉంటున్నాయి? నా యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది? నా యొక్క మాటల ద్వారా ఎవరినైనా బాధ పెడుతున్నానా? భక్తి కలిగిన వారి లిస్టులో నేను ఉన్నానా? ఇంకా భక్తిగా ఉంటున్నాను, అన్నిటికీ ప్రార్థనకి అన్నిటికీ అటెండ్ అవుతున్నాను అని అనుకుంటున్నాం. కానీ ఇంకా ఈ యొక్క దిద్దుబాటు అనే మాటను మనం రిసీవ్ చేసుకోలేని స్థితిలో మనం ఉంటున్నాం. కాబట్టి ఈరోజు మనం పరిశీలన చేసుకొని ఈ యొక్క దిద్దుబాటు మాటలను, ఈ యొక్క దేవుడు మన యొక్క జీవితానికి నిత్య రాజ్యానికి చేర్చే మాటలను దేవుడు మనకు చెప్తున్నప్పుడు ఈ యొక్క మాటను మంచిగా మనం నపుంసకుడిలాగా మనం రిసీవ్ చేసుకోవాలి. నీ పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల నీవు మారు మనసు పొందొచ్చు. కాబట్టి ఈ యొక్క గారడీ సీమోన్లాగా మనం ఉన్నామా, నపుంసకుడిలాగా మనం ఉన్నామన్నది పరిశీలన చేసుకొని దేవునిలో మనం స్థిరంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం.